హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? సండే వచ్చేసింది. సండే వచ్చేసిన సంవత్సరాలు మారినా, నెలలు మారినా, క్యాలెండర్లు మారినా మన పని మారదు అనమాట. లేడీస్కి మనం వంట చేసేయాల్సిందే, పిల్లల ముడ్లు కడగాల్సిందే, మూతులు కడగాల్సిందే. మన లైఫ్ స్టైల్ ఇంతే. మన లైఫ్ స్టైల్ మారదన్నమాట ఇంగ్లీష్లో. అంటే మన బతుకులు మారవు ఇంకా. ఆడవాళ్ళ బతుకులు వంటలు వంటలు వంటలు. సండే కూడా రెస్ట్ ఉండదు అనమాట. ఓకేనా? ఇంకా ఇవాళ స్పెషల్ ఏంటంటే టమాటా వంకాయ పచ్చడి అనమాట స్పెషల్. అమ్మా hi.
I
ఇక డాలీ కూడా హాయ్ చెప్పుద్దంట, చెప్పు.
I Papa
hi friends, పప్పీ చాలే. ఇవాళ టమాటా వంకాయ ఉల్లిపాయ మూడు కలిపి పచ్చడి చేస్తున్నాను. మిక్స్డ్ వెజిటబుల్ పచ్చడి అనొచ్చు దీన్ని. లేకపోతే దోసకాయ వేయట్లేదు, గొంతులో నొసగా ఉంది కాబట్టి. లేకపోతే దోసకాయ కూడా వేస్తే బాగుండేది. ఇవన్నీ ఫస్ట్ వాష్ చేసేసుకుంటున్నాను వాటర్లో శుభ్రంగా. ఓ పావు కేజీ టమాటా తీసుకున్నాను, ఓ పావు కేజీ వంకాయ తీసుకున్నాను, ఓ పావు కేజీ పచ్చిమిరపకాయ తీసుకున్నాను. అన్నీ పావు పావు తీసుకున్నాను.
Mama
ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ,
Big Ball.
Fresh కొత్తిమీర, మనకి ఇష్టమైన కొత్తిమీర. ఫస్ట్ ఫస్ట్ ఇవన్నీ శుభ్రంగా వాష్ చేసేసుకుందాం. ఇవాళ నాన్ వెజ్ తినబుద్ధి కావట్లేదండి. మొన్న సండే సారీ న్యూ ఇయర్ రోజు తిని తిని వెగిటి వచ్చేసింది. అందుకే ఇవాళ నాన్ వెజ్ స్పెషల్ ఏమీ లేదు, అన్నీ వెజ్జే అనమాట. ఇదిను బీరకాయ కూర వండాలి. శుభ్రం కడిగేసుకున్నాను. ఈ లావుగా ఉన్న కాయలు కాబట్టి ఇవి లోపల గ్యాస్ ఉంటే పేలుతాయి కాబట్టి ఇట్లా ముక్కలు చేసేసుకుంటాం అనమాట బాండీలను. ఇవాళ లేట్ అయిపోయిందండి. బిటువాగు జ్వరం, మళ్ళీ నైట్ మళ్ళీ అంకుర హాస్పిటల్కి పరిగెత్తాం అర్ధరాత్రి. కాస్త బెటర్గా ఉంది. వైరల్ బ్యాక్టీరియా అంట ఫీవర్, అందుకని కొంచెం యాంటీబయాటిక్స్ వేస్తే తగ్గింది. పడుకుంటున్నాడు పాపం. ఇలా తుంచేసుకున్నాను పచ్చిమిరపకాయలన్నీ బాండీలు వేసేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేస్తాను. సన్న సెగ పెట్టేస్తే అవి మగ్గుతూ ఉంటాయి నూనెలో. ఉల్లిపాయలు మగ్గేలోపు మనం ఇటు వంకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇలా చక్రాలా కోసేస్తాం అనమాట.
చాలా బాగుంటుందండి పచ్చడి నోటికి. ఈ జలుబులు దగ్గుల వల్ల ఏం తినబుద్ధి కావట్లే, అసలు నాన్ వెజ్ అసలు తినబుద్ధి కావట్లే. నాకైతే గోంగూర మెత్తలు తినాలనిపిస్తుంది, అది కూడా ట్రై చేస్తాయి ఈ పూట వండటానికి. గోంగూర కూడా బాగుంటుంది, గోంగూర మెత్తలు పుల్ల పుల్లగా కూర, ఎండు చేపలు కానీ మెత్తళ్ళు కానీ రొయ్యలు కానీ ఇస్తే బాగుంటుంది గోంగూరలు. అది చేద్దామంటే రెండు రోజులు నాకు కొంచెం బిజీగా ఉండి కుదరట్లేదు. చేస్తాను ఇవాళ సాయంకాలంలోపు చేస్తాను. మళ్ళీ రేపు ఒక్కరోజు రెస్ట్ మనకు కుకింగ్ వీడియోస్. మళ్ళీ ఎల్లుండి నుంచి మళ్ళీ నేను హాస్పిటల్లో ఉండాలి. వంకాయలు కూడా కట్ చేశాను, వంకాయలు కూడా వేసేసుకుందాం. టమాటాలు వేసేద్దాం. ఇంకా టమాటాలు వేసేద్దాం. మగ్గిపోతున్నాయండి చక్కగా ఆయిల్లో. క్యాప్ పెట్టేద్దాం. నెక్స్ట్ బీరకాయ కూర వండాలన్నమాట. బీరకాయలు మా పాపకి. వంట త్వర త్వరగా టైం చేసేస్తే అయిపోదండి. లేట్ అయిందో ఇక బద్ధకం వచ్చేస్తుంది, అబ్బా ఏం చేస్తాం అనిపిస్తుంది కదా. నాకైతే అంతే అబ్బా, లేట్ అయితే వంట చేయబుద్ధి కాదు. సండే లేట్ అయితే ఇంకా అసలు చేయబుద్ధి కాదు.
ఈ బీరకాయ తొక్కు కూడా పచ్చడి చేసుకోవచ్చు చక్కగా, కానీ ఇప్పుడు చేసే ఓపిక లేదు, అందుకని గీరేస్తున్నా. అవి మగ్గేలోపు ఇది గీరేసి కూర వేసేసుకుంటే పైన అయిపోద్ది. కావాలంటే మధ్యలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవచ్చు. చూడండి, టమాటా వంకాయ పచ్చడి చక్కగా మగ్గిపోయింది చూడండి, మెత్తగా. ఒక టూ మినిట్స్ ఆగి ఆఫ్ చేసేసుకుని కొంచెం చల్లారినాక రొట్టెలు వేసి నూరేసుకోవడం. ఓకే, హాయ్ అండి. ఫస్ట్ చల్లారిపోయింది, ఇవంతా బాగా మగ్గిపోయి ఇవన్నీ రోట్లు వేసి నూరేసుకుందాం. వేసుకుందాం. ఇందాక కడిగి పెట్టేశాను. చింతపండు కూడా వేసుకుందాం. కొంచెం సాల్ట్, గల్లుప్పు. ఆఫ్ చేసి ఆన్ చేసి ఆ బిట్టు తీసాను, ఎందుకని కచ్చపచ్చగండి. జీలకర్ర వేసుకుందాం, అందుకని తీస్తున్నాను పచ్చడి. సో కారమే లేదు పచ్చడి. వంకాయలు టమాటాలు ఎక్కువ వేసేసాం కదా, అండ్ ఈ టమాటాలు బాగా పండిపోయినాయి వేస్తే కారం కూడా చచ్చిపోద్ది. సరే, జీలకర్ర వెల్లుల్లిపాయ వేసుకుందాం. చూడు లోపల చూపించు. జీలకర్ర వెల్లుల్లి వేయగానే ఫ్లేవర్ మారిపోద్ది, కమ్మటి వాసన వస్తుంది అన్నమాట. నెక్స్ట్ కొత్తిమీర కూడా వేసేసుకుందాం. లాస్ట్ వేద్దాం, ఉల్లిపాయ వేద్దాం, కొత్తిమీర లాస్ట్ వేద్దాం.
ఉల్లిపాయ కూడా తగులుతూ ఉంటే పచ్చడిలో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఒక ఉల్లిపాయ వేసాను. నోటికి జలుబులు దగ్గులకి ఏం తినబుద్ధి కావట్లేదు, అందుకని వేసాను ఇది. మా చట్నీ కూడా నాన్ వెజ్ కూడా తినబుద్ధి కావట్లే. అది ఈ పచ్చడి మళ్ళీ దీంట్లో వేసేసుకుందాం. వేసేసి కొత్తిమీర, మనకి ఇష్టమైన కొత్తిమీర ఫ్రెష్గా నూరేద్దాం ఒకసారి. వేడి వేడి అన్నంలో నెయ్యి కూడా అక్కర్లే, అంత బాగుంది పచ్చడి. నెయ్యి కూడా అక్కర్ లేకుండా తినొచ్చు, అంత బాగుంది. సూపర్ సూపర్ పచ్చడి రెడీ. టమాటా వంకాయ పచ్చడి రెడీ. టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది. కొంచెం ఉప్పేద్దాం. అమ్మా సూపర్ సూపర్. ఉల్లిపాయ తిందాం. చాలా బాగుంది. దోశల్లోకి, ఇడ్లీల్లోకి, చపాతీలోకి అన్నింటిలో బాగుంటుంది. రైస్లోకి పచ్చడి వేసుకుని ఒక ఆమ్లెట్ వేసుకుని తిన్నా కమ్మగా వెళ్ళిపోద్ది. ఇంకా తాలింపు వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎంత కలర్ఫుల్గా బాగుంది. టమాటా వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. వెరైటీ వెరైటీ పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు, కూరల కోసం చూస్తూ ఉండండి. Satya food vlogs channel like, share, subscribe.